శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 13వ అధ్యాయం ఈరోజు పారాయణ చేద్దాం. ఈ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత, సాయి భక్తులు వ్యాధిని బారిన పడినప్పుడు వారిని సాయి ఎలా రక్షించారు అనే విషయాలు ఈ అధ్యాయంలో మనం చదువుకుంటాం. మాయ యొక్క అనంత శక్తి. బాబా మాటలు క్లుప్తంగానూ భావగర్భితంగానూ అర్థపూర్ణంగానూ శక్తివంతంగానూ సమతూకంతోనూ ఉండేవి. వారు ఎప్పుడూ తృప్తిగా నిశ్చింతగా ఉండేవారు. బాబా ఇట్లండ్రి, నేను పకీరునైనప్పటికీ ఇల్లు వాకిలి భార్యాబిడ్డలు తదితర బాదరబందీ లేవీ లేకుండా ఎక్కడికి కదలక ఒకచోట కూర్చొని ఉన్నప్పటికి కూడా తప్పించుకోలేని మాయ నన్నును బాధించున్నది. నేను నన్ను మరిచినను ఆమె నన్ను మరువలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుచున్నది. హరి యొక్క ఆ ఆదిమాయ బ్రహ్మాదులనే చికాకుపరుచుండగా నా వంటి దుర్భరుడైన ఫకీరుడు ఎంత? హరి ప్రసన్నుడైనప్పుడే ఆ మాయ నుండి తప్పించుకొనుట సాధ్యపడుతుంది. నిరంతరం హరిభజనయే దానికి మార్గం. మాయాశక్తిని గూర్చి బాబా విధంగా పలికెను. మహాభాగవతంలో శ్రీకృష్ణుడు యోగులు తమ సజీవ ప్రతిరూపాలని ఉద్ధవునకు చెప్పి ఉన్నాడు. తన భక్తుల మేలు కొరకు బాబా ఇంకేమి చెప్పి ఉన్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించినవో వారే నన్ను భజించుటకు ఎందు తత్పరులై నన్ను ఎరుకగలరు. ఎల్లప్పుడూ సాయి సాయిని అని స్మరించుచుండిన సప్త సముద్రములను దాటించదను. ఈ మాటలను విశ్వసింపము, తప్పక మేలు పొందెదవు. పూజాతంతుతో నాకు పని లేదు. షోడశోపచారాలు కానీ అష్టాంగ యోగాలు కానీ నాకు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నా నివాసం. ఇక తమకు పూర్తిగా శరణాగతులైన వారి యోగక్షేమాల కొరకు బాబా ఏమి చేసినో వినుడు. భీమాజీ పాటిలు అనే భక్తుడి గురించి విందాం. పూనా జిల్లా జున్నర్ తాలూకా నారాయణగాం వాస్తవ్యులు భీమాజీ పాటిల్ 1909 సంవత్సరంలో తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురయ్యాడు. తుదకు అది క్షయవ్యాధిగా పరిణమించింది. అన్ని రకాల ఔషధాలు వాడాడు, కానీ ప్రయోజనం లేకుండాను. ఇక ఆశలన్నీ వదులుకొని, ఓ భగవంతుడా, ఇక నీవే నాకు దిక్కు, నన్ను కాపాడు అని ప్రార్థించాడు. మన పరిస్థితులు బాగుండనంత వరకు మనం భగవంతుని తలుసుకోము అను సంగతి అందరికీ తెలిసిందే. కష్టములు మనల్ని ఆవరించినప్పుడు మనం భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకునేదము. అట్లనే భీమాజీ పాటిల్ కూడా భగవంతుని స్మరించెను. ఆ తరువాత తన అనారోగ్య విషయమై బాబా భక్తులకు నానాసాహెబు చేదర్కర్తో సలహా చేయవలని ఆలోచన కలిగెను. వెంటనే తన జబ్బు యొక్క వివరములన్నీ తెలుపుచూ ఆయనకు ఒక లేఖ వ్రాసి అతనికి అభిప్రాయం అడిగిను. బాబా పాదములపై పడి బాబాను శరణ వేడుకొనటే ఒక్కటే ఈ మా ఆరోగ్యమునకు సాధనమని నానాసాహెబ్ చందోర్కరు జవాబు రాశాను. అతడు నానాసాహెబు సలహాపై ఆధారపడి షిరిడీకి పోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను.
అతనిని షిరిడీ తెచ్చి మసీదులో ఉన్న బాబా ముందు కూర్చుండబెట్టారు. నానాసాహిబు శ్యామ కూడా అచ్చటే ఉన్నారు. ఆ జబ్బు వాని గత జన్మలోని పాపకర్మల ఫలితమని, అతని విషయంలో తాము జోక్యం చేసుకోనదలుచుకోలేదని బాబా చెప్పారు. కానీ రోగి తనకు వేరే దిక్కు లేదని, అందుచే చివరగా తన పాదపద్మపై ఆశ్రయించిదని మొరపెట్టుకుని వారి కటాక్షానికే వేడుకొనెను. అతని ప్రార్థనకు బాబా హృదయం కరిగెను. అప్పుడు బాబా అతనితో ఇట్లన్నారు: ఓరడిల్లుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలున్నవారైనా ఎప్పుడైతే ఈ మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీ నిష్క్రమించి సంతోషమునకు దారితీయును. ఇచ్చటి పకీరు మిక్కిలి దయార్థ హృదయుడు, వారి రోగమును తప్పక బాగుచేయును. ఈ పకీరు అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడును. ప్రతి 5 నిమిషములకు రక్తము కక్కుచుండిన ఆ రోగి బాబా సమూహం రాగానే ఒక్కసారి కూడా రక్తం పడలేదు. బాబా వానిని దయతో కాపాడారు. అభయమిచ్చి వెంటనే రోగం నయించేటకు ప్రారంభమైన వానిని భీమాబాయి ఇంట్లో బస చేయమని బాబా చెప్పెను. భీమాజీ వంటి రోగికి ఆ ఇల్లు అంతా సదుపాయమైనది కాదు, ఆరోగ్యకరమైనది కూడా కాదు. కానీ బాబా ఆజ్ఞ జవదాటరానిది. అతడు షిరిడిలో ఉండినప్పుడు బాబా అతనికి 2 స్వప్నానుభవం ఇచ్చి వాని రోగాలను కుదిర్చెను. మొదటి స్వప్నంలో వాడొక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠపాఠము చేయకుండాచే క్లాసోపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండో స్వప్నంలో ఛాతీపై పెద్ద బండ పెట్టి కిందకు మీదకు తోయుచే మిక్కిలి బాధ అనుభవించెను. స్వప్నంలో పడే ఈ బాధలతో వాని జబ్బు పూర్తిగా నయమైపోయి వాడి ఇంటికి పోయెను. ఆ తరువాత అతడు అప్పుడప్పుడు షిరిడీకి వచ్చి చూడెను. బాబా తనకు చేసిన మేలును జ్ఞాప్తి ఉంచుకుని బాబా పాదములపై సాష్టాంగ నమస్కారములు చేయుచుండెను. బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీయూ కాంక్షించేవారు కారు. వారికి కావలసిందల్లా ఏమన్నా భక్తులు తాము పొందిన మేలును జ్ఞప్తి ఉంచుకొని అచంచలమైన నమ్మకమును భక్తిని కలిగి ఉండుటయే. మహారాష్ట్ర దేశంలో నెలకోసారి కానీ 15 రోజులకోసారి కానీ ఇండ్లలో సత్యనారాయణ వ్రతం చేయుట అక్కడ సాంప్రదాయం. కానీ భీమాజీ పాటిల్ ఆ సత్యనారాయణ వ్రతానికి మారుగా కొత్తగా సాయి సత్యవ్రతము తన ఊరు చేరిన వెంటనే ప్రారంభించి అందరి చేత చేయించెను. బాలాగణపతి షింపే అనే ఒక భక్తుడి కథ మనం విందాం ఇప్పుడు. బాలాగణపతి అనేవాడు బాబాకి భక్తుడే. ఒకసారి అతడు మలేరియా జబ్బుతో మిక్కిలి బాధపడెను. అన్ని రకాల ఔషధాలు కూడా కషాయాలు పుచ్చుకొనను, కానీ నిష్ప్రయోజనమయ్యను. జ్వరము కొంచెమైనను తగ్గలేదు. షిరిడీకి పరిగెత్తుకుని వచ్చాను. బాబా పాదములపై పడెను. బాబా వానికి లక్ష్మీ మందిరం ముందున్న నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టమని చెప్పెను. ఈ వింత రోగ నివారణోపాయం ఎట్లు నెరవేర్చవలనో బాలాకు తెలియకుండెను. ఇంటికి పోగా అతడు అన్నము పెరుగు సిద్ధముగా ఉంది. అది చూచి రెండింటిని కలిపి లక్ష్మీ మందిరం వద్దకు తీసుకొచ్చాను. అతడు ఒక నల్లని కుక్క తోక ఆడించుకుంటూ అక్కడే కనిపించింది. పెరుగన్నం కుక్క ముందర పెట్టగానే కుక్క దాన్ని తినివేసింది. అందరితో బాలాగణపతికి ఉన్నటువంటి మలేరియా జబ్బు శాశ్వతముగా పోయెను.
ఇంకొక భక్తుల గురించి చెప్దాం. ఆయనే మన బాపుసాహెబ్ బూటి. ఒకనొకప్పుడు బాపుసాహెబ్ బూటి జిగట విరోచనాలతోనూ వమనములతోనూ బాధపడుచుండెను. అతని అలమారు నిండా మంచి మంచి ఇంగ్లీషు మందులు కూడా ఉండెను. కానీ అవి ఏవి కూడా గుణమివ్వలేదు. విరేచనముల వలన వమనముల వలన బాపుసాహెబ్ బాగా నీరసించిపోయాను. అందుచే బాబా దర్శనమునకే మసీదు కూడా పోలేకుండెను. బాబా అతనిని మసీదుకు రమ్మని కబురు పంపి అతడు రాగానే తమ ముందు కూర్చుండబెట్టుకుని తమ చూపుడు వేలును ఆడిస్తూ, జాగ్రత్త, నువ్వు ఇక విరోచనం చేయకూడదు, వమనములు కూడా ఆగవలెను అని ఆజ్ఞాపించెను. బాబా మాటల సత్తువ గనుడు. వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయిను. బూటీ జబ్బు కుదిరెను. ఇంకొకప్పుడు బూటికి కలరా వ్యాధి కూడా సోకెను. తీవ్రమైన దప్పికతో బాధపడుతుండగా డాక్టర్ పిళ్ళేను వైద్యుడు అన్ని ఔషధములు ప్రయత్నించెను. కానీ రోగములు కుదరలేదు. బాబు సాహిబ్ అప్పుడు బాబా వద్దకు వెళ్ళి ఏ ఔషధం పుచ్చుకొనచో తన దాహము పోయి జబ్బు కుదురని సలహాడాను. బాదం పప్పు, పిస్తా, ఆక్రోట్ నానబెట్టి పాలు చక్కెరలో ఉడికించుకుని పుచ్చుకొనచో రోగం కుదురని బాబా చెప్పాను. కానీ ఇది జబ్బును మరింత హెచ్చునని ఏ డాక్టర్నా చెప్పును. కానీ బాపు సాహిబు బాబా యొక్క ఆజ్ఞను శిరసా వహించెను. పాలతో తయారు చేసి దాన్ని సేవించెను. విచిత్రముగా రోగము వెంటనే కుదిరెను. ఇక అళంది స్వామి కథ విందాం. అళంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనకే షిరిడి వచ్చెను. అతడికి చెవిపోటు ఎక్కువగా ఉండెను, నిద్ర పట్టకుండెను. శస్త్రచికిత్స కూడా చేయించుకున్నారు. కానీ వ్యాధి నయం కాలేదు. బాధ ఎక్కువగా ఉండెను. ఏమీ చేటుకు తోచకుండెను. తిరిగి పోనప్పుడు బాబా దర్శనమునకే పోచెను. అతని చెవిపోటు తగ్గుటకి ఏదైనా చేయమని శ్యామ ఆ సన్యాసి తరపున బాబాను వేడుకొనెను. బాబా అతన్ని ఇట్లు ఆశీర్వదించెను. అల్లా అచ్చా కరేగా, భగవంతుడు నీకు మేలు చేస్తారు. ఆ సన్యాసి పూనా చేరి ఒక వారం రోజుల పిమ్మట షిరిడీకి ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో తన చెవిపోటు తగ్గినని, కానీ ఇంకనూ వాపు తగ్గలేదని వ్రాసెను. వాపు పోగొట్టుకునికే శస్త్రచికిత్స చేయించుకోనని బొంబాయి వెళ్ళెను. డాక్టర్లు చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పిరి. బాబా వాక్కుకున్న శక్తి అంత అద్భుతమైనది. కాకా మహాజని అనే భక్తుడి యొక్క వ్యాధి గురించి మనం తెలుసుకుందాం. కాకా మహాజని ఒక భక్తుడు కలడు. అతడు నీళ్ళ విరోచనాలతో బాధపడుచుండెను. బాబా సేవకి ఆటంకం కలుగుచుండెను. అతను ఒక చెంబు నిండా నీళ్లు పెట్టుకుని దాన్ని మసీదులో ఒక మూల పెట్టుకుని అవసరం వచ్చినప్పుడల్లా పోచుండెను. సర్వజ్ఞుడైన బాబాతో ఏమీ చెప్పనక్కర్లేదని, బాబాయే త్వరలో తనకు స్వస్థత చేకూర్చునని నమ్మకంతో ఉండెను. మసీదు ముందర రాళ్ళు తాపన పని చేయడం బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమయ్యను. వెంటనే బాబా కోపోద్రిక్తుడై బిగ్గరగా అరిచెను. అందరూ పరిగెత్తి పారిపోయిరి. కాకా కూడా పరిగెట మొదలెను. కానీ బాబా అతను చేయి పట్టుకుని అతను కూర్చుండబెట్టాను. ఈ సందడిలో ఎవరో వేరుశనగపప్పు చిన్న సంచి నచ్చట విడిచిపోయి పారిపోయిరి. బాబా యొక్క పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టు అంతా ఊదేసి శుభ్రమైన పప్పును కాకా ఇచ్చి తినుమనెను.
తిట్టుట, శుభ్రపరుచుట, తినుట ఒకేసారి జరుగుచుండెను. బాబా కొంత పప్పును తినెను. సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకుని రమ్మని బాబా కాకాను ఆజ్ఞాపించెను. కాకా కొండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు తాగి కాకాను కూడా తాగుమనెను. అప్పుడు బాబా ఇట్టనెను, నీ నీళ్ల విరోచనాలు ఇక ఆగిపోతాయిలే, ఇప్పుడు నీవు రాళ్లు తాపన పని నిశ్చింతగా చేసుకోవచ్చును అనెను. అంతలో పారిపోయిన వారందరూ తిరిగి మసీదు చేరుకున్నారు. పని ప్రారంభమడిను. విరోచనములు ఆగిపోటుచే కాకా కూడా వారితో కలిసి పనిలో పాల్గొనెను. నీళ్ల విరోచనలకు వేరుశనగ పప్పుకు దివ్య ఔషధమా? వైద్యశాస్త్ర ప్రకారం వేరుశనగ పప్పు విరోచనమును హెచ్చించును కానీ తగ్గించదు. ఇందుకు నిజమైన ఔషధం యొక్క ఏంటి? బాబా యొక్క వాక్కే. హార్దా నివాసి దత్తోపంతు కథ విందాం. దత్తోపంతు హార్దా గ్రామ నివాసి. అతడు కడుపు నొప్పితో 14 సంవత్సరాలు బాధపడుచుండెను. ఏ ఔషధం కూడా వాడి గుణమివ్వలేదు. అతడు బాబా కీర్తి వినెను. వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేసేదరని సంగతి తెలుసుకుని షిరిడీకి పోయి బాబా పాదములపై పడెను. బాబా అతనిని దయాదృష్టితో ఆశీర్వదించెను. బాబా అతని తలపై తమ హస్తం ఉంచి ఊదీ ప్రసాదమిచ్చి ఆశీర్వదించగానే అతని గుణమిచ్చెను. ఆ జబ్బు వలన అతడు తిరిగి ఎన్నడూ కూడా బాధపడలేదు. ఇక 3 వ్యాధులు. మాధవరావు దేశపాండే, కాకా మహాజన్ అన్నగారిని గంగాధర పంతు, నానాహా సాహెబ్ చందోర్కరు. ఈ ముగ్గురు యొక్క వ్యాధులతో ఎలా బాధపడ్డారు, మరి బాబా ఎలా నయం చేశారు విందాం. మాధవరావు దేశపాండే మూల వ్యాధిచే బాధపడుచుండెను. సోనాముఖి కషాయం బాబా వానికి ఇచ్చెను. ఇది వారికి గుణమిచ్చెను. 2 సంవత్సరం పిమ్మట జబ్బు తిరగదోడెను. మాధవరావు ఇదే కషాయము బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకును. కానీ వ్యాధి అధికమయ్యను. తిరిగి బాబా ఆశీర్వదించగానే మళ్ళా ఆ వ్యాధి పూర్తిగా నయమయ్యను. కాకా మహాజన్ అన్నగారైనటువంటి గంగాధర పంతు అనేక సంవత్సరములు కడుపు నొప్పితో బాధపడుచుండెను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చారు. కడుపు నొప్పి బాగు చేయమని బాబాను వేడుకునను. బాబా వాని కడుపును తమ హస్తములతో సృజించి భగవంతుడే బాగు చేయగలడనెను. అప్పటి నుంచి అతని కడుపు నొప్పి తగ్గి పూర్తిగా వ్యాధి నయమయ్యను. ఒకప్పుడు నానాసాహిబ్ చందోర్కర్ కడుపు నొప్పితో మిగిలిన బాధపడుచుండెను. ఒకనాడు రాత్రింబవళ్ళ బాధతో సతమతమయ్యను. డాక్టర్లు మందులు ఇంజక్షన్లు ఇచ్చిరి, కానీ ఏమీ ఫలించలేదు. అప్పుడు అతడు బాబా వద్దకు వచ్చెను. బాబా ఆశీర్వదించెను. వెంటనే అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీ నిరూపించినది ఏమన్నా, అన్ని వ్యాధులు బాగగుట అసలైన ఔషధము బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములు మాత్రమే కానీ ఔషధములు కావు. బాబా నమ్మి ఆయన భక్తులైన వారికి బాబా అయే రక్షణ ఇచ్చునని దీన్ని బట్టి మనం ఈ అధ్యాయంలో తెలుసుకుంటాం. 13వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.